Iron rich diet ragi dosa అండి, రెడీ అయింది. చూసారా ఎంత బాగా. హాయ్, ఈరోజు ఏం చేస్తున్నానో తెలుసా మీకు? మా ఇంట్లో డైలీ చేసే ఇది టిఫిన్ అండి. ఈ టిఫిన్ అనేది నేను ఎప్పటి నుంచో చేస్తున్నా మా బాబు కోసం. వాడికి బ్లడ్ అనేది కొంచెం తక్కువ వచ్చింది ఇంతకుముందు, అందుకే అప్పటి నుంచి వాడికి ఐరన్ అనేది ఎక్కువ ఉండేలాగా చూసుకుంటూ ఉంటాను. అలాగే ఐరన్ మనకు కూడా చాలా అవసరం అనమాట. ఐరన్ ఎలా ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకోవాలో చూపిస్తాను. ఇవి రాగులండి, చూసారా మంచిగా ఫ్రెష్గా ఉన్న రాగులు. వీటిలో రాళ్ళు అవి ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. నెక్స్ట్ మినుములు, నెక్స్ట్ కొంచెం మెంతులు అనమాట. వీటితోటి హై రిచ్ ఐరన్ ఉన్న ఫుడ్ అనేది నేను చేస్తాను చూడండి. మనం దీన్ని నైటే నానబెట్టేసుకోవాలి, లేదు అంటే పగలు నానబెట్టేసుకొని మార్నింగ్ మనం మిక్సీ పట్టేసుకుని దోశలు వేసుకోవచ్చు. మళ్ళీ ఆ పిండి పులియబెట్టవచ్చు కూడా. నేనైతే పులియబెట్టాను అనమాట. చూసారా, రెండు గ్లాసుల రాగులు తీసుకుంటున్నాను. రెండు గ్లాసుల రాగులు అంటే మీ ఇంట్లో వాడే దాన్ని బట్టి తీసుకోండి, పెద్ద బౌల్ అయినా సరే. ఇంకోండి, రెండు గ్లాసులకి ఒక గ్లాసు మినుములు తీసుకుంటాను. ఒక గ్లాసు మినుములు సరిపోతాయండి. ఇందులో మనం రైస్ కూడా ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఒకటి, ఓకేనా? మీరు ఎంత సైజు తీసుకుంటే అంత తీసుకోండి. కొన్ని మెంతులు, ఇంతే మెంతులు వేసేసి మంచిగా వీటిని కడిగేసి వాటర్ వేసి నానబెట్టేసుకోవాలి. ఒక సిక్స్ అవర్స్ నానబెట్టాలండి. తర్వాత ఒక సిక్స్ అవర్స్ మనం దాన్ని పిండి పట్టిన తర్వాత వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత అది మంచిగా పులిసిపోతుంది. తర్వాత మనం దోశలు వేసుకోవచ్చు. లేదు అంటే జస్ట్ నానబెట్టి మిక్సీ పట్టేసి వెంటనే కూడా దోశలు వేసుకున్నా చాలా బాగా వస్తాయి. ఓకే, దీన్నే నేను నైట్ నానబెట్టాను చూడండి, మంచిగా నానిపోయాయి. కొన్ని మెంతులు, రాగులు ప్లస్ ఇవి మినుములు, ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. ఇందులో మనకి బెల్లం వాడుతా అండి. బెల్లం అనేది మనకి ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బెల్లం వాడుతూ ఉండాలి. పిల్లలకి మంచిగా ఐరన్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఈ బెల్లాన్ని ఏ విధంగా ఈ దోశల్లో వాడతానో చూడండి. ఒక గిన్నెలో కొంచెం మందంగా ఉన్న గిన్నెలో కొంచెం వాటర్ పోయాలి. కొంచెం వాటర్ పోసేసి అందులో ఈ బెల్లం వేసేసి మనం ఆ బెల్లం కరిగిపోతుంది.
ఈ బెల్లం కరిగిపోయిన బెల్లాన్ని మనం చూడండి, బెల్లం అనేది మంచిగా కరిగిపోతుంది. ఇలా మనం కరిగించుకోవాలంతే, తీగ పాకం అట్లా ఏ పాకం అవసరం లేదు. జస్ట్ మనకి పిండిలో మిక్స్ అవ్వడానికి వీలయ్యేలాగా బెల్లం కరిగించుకొని దీన్ని వడగట్టాలి, ఫిల్టర్ చేయాలి. ఎందుకంటే కొంచెం బెల్లంలో బెల్లంలో డస్ట్ అనేది ఉంటుంది కదా, ఆ డస్ట్ అనేది మనకు ఫుడ్లో రాకుండా ఉండడానికి మనం ఫిల్టర్ చేసుకోవాలి. లేదు అంటే మీరు బెల్లంని ఫస్టే నానబెట్టుకొని కూడా ఉంచేసుకోవచ్చు. మార్నింగ్ లేవంగానే బెల్లంని మంచిగా వాటర్లో వేసి కొంచెం నానబెట్టేస్తే మీరు టిఫిన్ చేసేసరికి అది కరిగిపోతుంది. కాబట్టి మనం పిండిలో మిక్స్ చేసుకుని దోశలు వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా నాకు ఇప్పుడు ఇమ్మీడియట్గా కావాలి కాబట్టి నేను కొంచెం హీట్ చేసేసి బెల్లాన్ని కరిగిచ్చేస్తున్నా. చూసారా, కంప్లీట్గా ఇప్పుడు కరిగిపోయింది కాబట్టి చూడండి, గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు తీసుకున్నాం. ఇదిగోండి, ఫిల్టర్ చేస్తున్నాను. నేను వాడే బెల్లంలో డస్ట్ అంత రాదండి. చూడండి, లైట్గా ఒక వన్ పర్సెంట్ వస్తుంది అనుకుంటా. కానీ ఇది కూడా మన ఫుడ్లో వెళ్ళకూడదు అనేసి నేను ఫిల్టర్ చేసేస్తాను. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మంచిగా దోశల పిండిలాగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ రాగులు మినుములు కలిసిన మిక్సర్. దీంట్లోకి మనం వాటర్ అనేది తీసేసి బెల్లం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, బెల్లం వాటర్, ఆ బెల్లం వాటర్ని కలిపేసుకుంటే కొంచెం మంచిగా థిక్గా వస్తుంది. చూడండి, బెల్లం కొంచెం బంకగా ఉంటుంది కదా, కరిగిపోతే అదంతా మనకి దోశ బ్యాటర్ లాగా రెడీ అయిపోతుంది. దీంతో దోశ వేసుకోవడమే అండి. చూడండి, మంచిగా మిక్స్ అయిపోయింది కదా. ఇందులోకి మనం వేసుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, లేదు అంటే వేసుకోకపోయినా పర్లేదు. మంచి స్వీట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. దోశ అనేది ఇమీడియట్గా వస్తుందండి. మీరు ఇంకా దీన్ని ఇంకా సిక్స్ అవర్స్ మనం పులియబెట్టుకోవచ్చు కూడా. ఓకే, ఇప్పుడే నేను దోశ వేస్తాను చూడండి. ఇది పిల్లలకైతే మనకి క్రిస్పీగా కన్నా కొంచెం మెత్తగా వస్తే బాగుంటుంది కదండి. ఎందుకంటే పిల్లలకి క్రిస్పీగా ఉంటే పళ్ళకు గుచ్చుకుంటుంది కాబట్టి కొంచెం మందంగా వేసుకోండి. మనం లాంటి వాళ్ళు తినే వాళ్ళు అయితే పల్చగా వేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ ప్యాన్ హీట్ చేసి పెట్టాను, ఇమ్మీడియట్గా మనం దోశ వేసుకోవచ్చు. చూడండి, దీనికి మంచిగా గీ రాస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. పిల్లలకి అన్నిట్లోనూ గీ ఇవ్వండి, మంచిది. ఇలా మంచిగా అప్లై చేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా కంప్లీట్గా కాలిపోయిందండి. మనం టర్న్ చేసుకుందాం. దానికోసం అంచుల నుంచి ఇలా దోశను లేపుకోవాలి. ఇలా కొంచెం మనం అంటూ ఉంటే పూర్తిగా వచ్చేస్తుంది. తర్వాత ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇది రాగి దోశ కాబట్టి కొంచెం బ్రౌన్ కలర్ ఉంటుంది. ఓకే, మంచిగా ఈవెన్గా కాలిపోయేలాగా చూసుకోవాలి. అన్ని వైపులా కాలేలాగా మనం గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలండి. Iron rich diet ragi dosa అండి రెడీ అయింది. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఈజీ అండి. మనం చేసే టిఫిన్స్లో మనం ఇలా రాగులు అలాగే బెల్లం అనేది వాడడం వల్ల ఐరన్ అనేది బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ మనం ఇది తీసుకోవడం వల్ల అబ్జార్ప్షన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ లెమన్ వాటర్లో కలుపుకొని తాగండి. మనం తీసుకున్న ఐరన్ కానీ కాల్షియం కానీ మన బాడీ మంచిగా తీసుకోవాలి అని అంటే విటమిన్ సి కంపల్సరీ. కాబట్టి లెమన్ అనేది లెమన్ వాటర్ అనేది కలుపుకొని తాగితే చాలా హెల్త్కి మంచిది. అలా మీరు లెమన్ని ఎక్కువగా ఫ్రీక్వెంట్గా వాడుతూ ఉండండి. మనం డైట్ అనేది చూసుకుంటూ ఉంటాం, కాల్షియము, ప్రోటీన్స్, వైటమిన్స్, మినరల్స్ అన్నీ వాడతాం. కానీ విటమిన్ సి దగ్గరకైతే సరిగా వెళ్ళము. విటమిన్ సి ఉంటేనే మన బాడీ ఇవన్నిటిని అబ్జార్బ్ చేసి మనకి బ్యాలెన్స్గా మన బాడీని మెయింటైన్ చేయగలుగుతుంది. కాబట్టి విటమిన్ సి యాడ్ చేసుకోండి ఏదో ఒక రకంగా, అది పులిహోరలాగా కానీ వాటర్లో కలుపుకొని కానీ ఏదో ఒక విధంగా. ఇలా మనం డైలీ మార్నింగ్ ఇలా టిఫిన్ లాగా వాడొచ్చండి. పిల్లలకైతే చాలా టేస్టీగా తింటారు, ఎందుకంటే ఇది లైట్ స్వీట్గా ఉంటుంది. ప్లస్ దోశలు అంటే పిల్లలందరికీ ఇష్టపడతారు కదా. నేను మా బాబుకి ఇది నేనే నా ఓన్గా క్రియేట్ చేసుకున్నాను అనమాట. వాడుకున్న హిమోగ్లోబిన్ డెఫిషియన్సీని కొంచెం బ్యాలెన్స్ చేయడం కోసం నేను ఓన్గా తయారు చేసుకుంటూ ఉంటాను. ఓకేనా? మీకు కనుక ఈ వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా? Thank you. Subscribe చేసుకోండి.